అందరికీ నమస్తే అండి. అనంతపురం జిల్లా వ్యాప్తంగా గౌరవ జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు అన్ని మండలాల్లోనూ కూడా మేము రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా విస్తృతంగా ప్రజలకి రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కనేకల్ పట్టణంలో ఈరోజు మా కనేకల్ మండల ప్రజలందరి సమక్షంలో బైక్ ర్యాలీ, హెల్మెట్ వేసుకొని ర్యాలీ చేయడం జరిగింది. అలాగే రోడ్డు భద్రతపై కూడా ప్రతి అందరితో, ప్రజలతో కలిసి ఒక ప్రమాణం చేయించడం జరిగింది. ఈ ప్రమాణం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనమందరం కూడా రోడ్డు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. మనం ప్రమాదాలను బారిన పడకూడదు, మన ద్వారా ఇతరుల ప్రమాదాలను బారిన పడకూడదు. వీలైతే మనం అందరం కూడా రోడ్డు నియమాలు పాటిస్తూ ఇతరులకు కూడా మనం ట్రాఫిక్ నియమాలు పాటించేటట్లు ప్రోత్సహించే విధంగా ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే చాలా మందికి కూడా దాతలు ఇచ్చిన మేరకు హెల్మెట్లు కూడా ప్రదానం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా రోడ్డు భద్రత నియమాలను పాటించి ప్రమాదాలను బారిన పడకుండా ఉండాలని మనస్ఫూర్తిగా అందరికీ కోరుకుంటున్నాం.